Welcome to our channel. ఎంత పుణ్యం చేసుకున్నారో తెలియదు కానీ ఈ రాశుల వారి యొక్క పంట పండబోతుంది. సువర్ణ యోగంతో ఏదో అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. సంపదకు కారకుడైన శుక్రుడు డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన కుంభరాశిలో ప్రవేశిస్తాడు. అప్పటికే అదే రాశిలో శనిదేవుడు సంచారం చేస్తూ ఉన్నాడు. చాలా అరుదుగా ఈ యొక్క రెండు గ్రహాల కలయిక ఇరవై ఎనిమిదిన జరగబోతూ ఉంది. శనిదేవుడు కర్మలను బట్టి ఫలితాలు ప్రసాదిస్తాడు. మంచికి మంచి, చెడుకు చెడు ఫలితాలు ఇస్తాడు. ఇప్పుడు శుక్రుడు కూడా కలవడంతో కొన్ని రాశుల వారికి ఆర్థికపరమైన విషయాల్లో అనేక మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. వాటి వివరాలు ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి వారు వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు మంచి ప్రయోజనాలు దక్కబోతూ ఉన్నాయి. పోటీ పరీక్షలు సిద్ధమవుతున్న వారు మంచి ర్యాంకులు సాధించే అవకాశం ఉంది. విద్యార్థులకు పూర్తిగా అనుకూలంగా ఉంది. ఆర్థికపరమైన విషయాల్లో ఈ రాశి వారికి తిరుగులేదని చెప్పొచ్చు. దాంపత్య జీవితం చాలా బాగుంటుంది. ఇద్దరు కలిసి విహారయాత్రకు వెళ్లే అవకాశం ఉంది. గతంలో మొదలై నిలిచిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేసేస్తారు. న్యాయపరమైన కేసుల్లో ఉన్న వారికి ఈ సమయంలో విముక్తి లభిస్తుంది. అదృష్టం తోడవటం వల్ల అన్ని పనులు పూర్తి చేసేస్తారు. తులారాశి వారు నిలిచిపోయిన డబ్బు చేతికి అందుతుంది. అదృష్టం తోడవటం వలన ఏ పని తలపెట్టినా అనుకూలమైన ఫలితాలే కలుగుతాయి. వ్యాపారస్తులకి ఈ యొక్క సమయంలో భారీ లాభాలు పొందుతారు. పలు సమస్యల నుంచి బయటపడతారు. ఉద్యోగస్తులకు వారిపై అధికారుల నుంచి మద్దతు లభిస్తుంది. గతంలో తీసుకున్న రుణాలను తిరిగి చెల్లిస్తారు. ఆరోగ్యము బాగుంటుంది. మకర రాశి వారు మకర రాశి వారికి కెరీర్ పరంగా ఊహించినటువంటి రీతిలో ప్రయత్నాలు అందుకోబోతూ ఉన్నారు. ఏ పని తలపెట్టినా విజయం దక్కుతుంది. ఏ పని తలపెట్టినా అదృష్టం వరిస్తుంది. డబ్బులు ఆదా చేయడంలో విజయం సాధిస్తారు. ఆదాయం రెట్టింపు చేసుకుంటారు. ఆర్థిక పరిస్థితులు పూర్తిగా మారిపోతాయి. కుటుంబంలో సంతోషకరమైనటువంటి జీవితం వెలువరిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.